నాటికలో చూపించిన విధంగా మీ ఇళ్ళలో ఉన్నటువంటి చెత్త చెదారాలన్నీ ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద కానీ కాలువలలో కానీ వేయకండి. ఎందుకంటే ఈ చెత్త ఎక్కడ పడితే అక్కడ వేయడం వల్ల అక్కడ నీటి నిల్వలు నిలువ ఉండిపోయి అక్కడ ఈగలు దోమలు అనేవి వృద్ధి చెంది దానివల్ల అనేక వ్యాధులు, డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా వంటి విష జ్వరాలు వ్యాధులు వస్తుంటాయి. కాబట్టి మీ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచండి. మరో ముఖ్యమైన విషయం, ప్లాస్టిక్ని అంటే ఒక్కసారి వాడి పారేసే ప్లాస్టిక్ని నిషేధించాలండి. ఇప్పుడు ప్లాస్టిక్ని ఎవరు వాడకండి. ఈ విధంగా చేతి సంచులు కానీ గుడ్డ సంచుల్ని, నార సంచుల్ని వాడడం వల్ల పర్యావరణాన్ని మనం పరిరక్షించుకోవచ్చు. ఎందుకంటే ఈ ప్లాస్టిక్ వాడకం అనేది అనేక మూగజీవాలు కూడా బలవుతున్నాయి. అలాగే పర్యావరణం కూడా పాడవుతుంది. పర్యావరణం బాగుంటేనే మనం బాగుంటాం. కాబట్టి సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ని అందరూ కూడా వ్యతిరేకించండి, నిషేధించండి, ఎవరు వాడకండి. ఈ విషయాలన్నిటి మీద కూడా మీకు అవగాహన కలిగించడానికి హెచ్.పై.సి.ఎల్ విశాఖ రిఫైనరీ మరియు గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ వారు ఈ విధమైన కళాజాత కార్యక్రమాలు చేస్తున్నారు. మీ అందరికీ కూడా మా కళాకారుల తరపున కళాభివందనాలు తెలియజేస్తున్నామండి. Thank you very much అండి.